హాయ్ హలో ఫ్రెండ్స్, ఇది వేరే వాళ్ళ చేను. సో మేము ఈ సంవత్సరం అయితే కౌలుకు అయితే తీసుకున్నాము. సో ఇక్కడ మీరు చూడొచ్చు location ఎలా ఉందనేది. సో ఇక్కడ నుంచి మాకు ఫారెస్ట్ దగ్గరనే, సో అలాగే మా చేను కూడా దగ్గరలోనే ఉంటుంది. సో ఇది ఫారెస్ట్ సో లైన్ కలిసేది అన్నట్టు. సో మీరే చూడొచ్చు. సో ఫారెస్ట్ వెళ్ళే రూట్ అయితే ఉంటుంది. ఇందులో మామిడి చెట్లు అయితే ఉన్నాయి. కాకపోతే మనకు నార్మల్ భూమిలో సో పత్తి చెట్లు గ్రో అయినట్టు ఇందులో అయితే గ్రో అవ్వవు, ఎందుకంటే మనకు మామిడి చెట్ల నీడైతే ఉంటుంది.
చిన్న మామిడి చెట్టు.
సో వాళ్ళు లాస్ట్ ఇయర్ అయితే చేశారు. సో ఈ సంవత్సరం చేయక వాళ్ళైతే మాకైతే ఇచ్చారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా మామిడి చెట్లు అయితే ఉన్నాయి. సో ఇక్కడ గ్యాప్ అయితే ఉంటుంది ఇక్కడ మధ్యలో. సో మధ్యలో చెట్లు అయితే గ్రో అవుతాయి. కాకపోతే మామిడి చెట్ల దగ్గర అయితే మనకు చెట్లు అనేది గ్రో అన్నట్టు మామిడి చెట్ల నీడ ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ మీరు చూడొచ్చు location ఏ రకంగా ఉందో. సో సో ఇక్కడ సాఫ్ చేద్దామని ఇలా అయితే వచ్చాము. సో ఇక్కడ అంటే వాళ్ళు ఆల్రెడీ ట్రాక్టర్తో మొత్తం తెప్పించారు లాస్ట్ సంవత్సరం. సో పత్తి చెట్టు అన్నీ కూడా. సో మేము జస్ట్ అలా చూద్దామని వచ్చాము. సో మా చేను.